సమయానికి ఇస్తాం. ప్రార్థన చేసుకోక ముందు సాక్ష్యం చెప్తూ, సాక్ష్యం చెప్పమని చాలాసార్లు అడిగారు. అంటే సమయం లేదని నేనే వద్దు వద్దు అని చెప్తా వచ్చాను. భాస్కరయ్య గారు మా చిన్నాన్న, వీళ్ళందరూ చెప్పినట్లుగానే ఆయనకి డైరెక్ట్గా అడుగుతాడు. అందుకని కొంతమందికి బాధపడతారు. ఎవరైనా మొహమాటం లేకుండా అడిగితే బాధపడతారు కదా. కానీ ఆయనకి మనసులో ఏముండదు అనమాట. మంచి ప్రేమ కలిగిన వాడు. ఎవరింట్లో పెళ్ళైనా వాళ్ళ ఇంట్లో పెళ్ళైనట్లే. ఇంక అందరిని తీసుకొని అసలు ఎంతెంత దూరం వెళ్తా ఉన్నాక మా బంధువులందరూ తిడతా ఉంటారు, నువ్వు సేవ చేస్తున్నావు, ఆయన సేవ చేస్తున్నాడు, వాళ్ళు ఆయన అందరిని తీసుకొని మరి వస్తున్నాడు, నువ్వెందుకు రావట్లేదని. నిజంగా ఆయనకున్న కమిట్మెంటు బంధువుల పట్ల లేదా స్నేహితుల పట్ల ఆయనకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అంటే అన్ని రకాలుగా మంచి అనుబంధం, అందరితో మంచి స్నేహబంధం, పెద్దలతో కూడా మాట్లాడి మంచి చదువుకున్న వ్యక్తి. ఎవరితోనైనా రూల్స్ కానీ, రెగ్యులేషన్స్, న్యాయ వ్యవస్థ కానీ, ఇట్లా పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడైనా ఆయనకి హాస్పిటల్స్ కానీ ఎక్కడైనా మంచి సంబంధాలు ఉంది. ఒకసారి నేను ఈ చిన్నాన్న, నేను హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను వేరే నా సర్టిఫికేట్ కోసమని. అక్కడికి ఈయన్ని తీసుకొని వచ్చారు. ఎట్లా ఏం బాగాలేదంటే పడిపోయానయా అని తీసుకు వెనక వీళ్ళు మన సునీల్ బ్రదర్ వచ్చినాడు. ఏం బ్రదర్ ఎవరికి మీకు బాగాలేదంటే నాకు కాదు బాగుంది, నాన్న ఈయన బాగాలేదని పంపించాడు, ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు హాస్పిటల్ అని. నిజంగా పరిచర్య అంటే <clears throat> Bible పట్టుకొని వాక్యాలు చెప్పుకుంటా పోవడం కాదు, కానీ ఎవరైతే ఆ ఇబ్బందుల్లో, సమస్యల్లో, బాధల్లో ఉన్నారో వాళ్ళని పరామర్శించి నడిపించడమే. ఒక మాట చదువుదాము, రెఫరెన్స్ అంటున్నారు కాబట్టి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27, 28 కలిసి ఉంటాయి అనుకుంటాను. ఎవరైనా చదువుతారు అది? ఆ మాట చదివి మనం చదువుతారు ఎవరైనా? బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, సేవకులైనా. 1వ అధ్యాయం 27, 27, 28, 27, సారీ 27 ఒకటే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను, అది అండర్లైన్ చేస్తుంది, వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన అంటకుండా తన్ను కాపాడుకున్నట్టు.
పవిత్రమును నిష్కలంకమునైన దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల పరామర్శించుటయు ఇహలోక మాన్యమును తన్ను తాను కాపాడుకుంటే.
నిజమైన భక్తి అంటే ఏంటంటే, చాలా మంది భక్తి అంటే ఇదిగో తెల్ల సొక్కాలు వేసుకొని తిరుగుతా ఉంటే భక్తి అనుకుంటున్నారు, కానీ but that is not a real devotion. The real devotion is like this.
కాబట్టి అట్టి జీవితం మన భాస్కరం గారు కలిగి ఉన్నారు. అందుని బట్టి ప్రభుకు స్తోత్రం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యం పుట్టిస్తుంది. అటు వారి పిల్లలకు ఆశ్రయ స్థానం కలదు. వాళ్ళ పిల్లలందరినీ చక్కగా నేను ఇతరులను అడిగి తెలుసుకుంటా ఉంటా, ఇంత చక్కటి మేనేజ్మెంట్ ఈయనకి ఎట్లా వచ్చింది? ప్రతి చిన్న పిల్లవాడి కాడి నుంచి ఇంట్లో ఎవరైనా సరే రేయ్ అంటే దగ్గర దగ్గర పరిగెత్తుకుంటా రావాల్సిందే. It's a wonderful family management. As a real Christian they should have manage their family. ఒక క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు తన కుటుంబాన్ని ఏలడం చాలా ప్రాముఖ్యమైన సంగతి. దేవుడిచ్చిన కృప, భాస్కరయ్య గారు ఇంతవరకు మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయన పరలోకంలోకి చేర్చబడ్డారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తూ, దేవుడు ఆయన చేసిన, నేను చాలాసార్లు మరణం దగ్గరికి ఎక్కువ వెళ్తా ఉంటాను. ఈరోజు నాకు సెలవు లేదు, 1వ తేదీ ఖచ్చితంగా ఏమైనా కానీ సెలవు పెట్టేశా. మా సారు లీవ్లో నేను లీవ్ పెడితే ఆయన అన్నాడు, లీవ్ not granted అన్నాడు, లీవ్ లేదు నీకు అన్నాడు. అయినా కూడా ఎందుకు చెప్పానంటే ఇట్లా చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి దేవుడు ఇంతవరకు ఆయన కాపాడుతూ వచ్చాడు. తర్వాత వాళ్ళ తరాన్ని కూడా దేవుడు రాబోయే తరాలు అనేక మందికి ఆశీర్వాదకంగా మార్చాలని ప్రార్థన చేస్తూ కోరుకుంటూ సమయాన్ని ఇచ్చిన దైవజనులకు వందనాలు తెలుస్తూ చిన్న ప్రార్థించుకుందాం. అందరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు ప్రభువా మీరు నాయన చూపిన కృప కొరకు స్తోత్రాలు. భాస్కరయ్య గారు ప్రభువా తండ్రి లోకంలో జీవించి తనతో పాటు అనేక మందిని తండ్రి నీ సన్నిధికి చేర్చాలని ప్రయాసపడి సొంత గ్రామంలో ఎంత దూరం భారం కష్టం ఇబ్బంది అయినా కూడా తండ్రి చక్కటి ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసి తద్వారా కొంతమంది సహోదరి సహోదరులను రక్షణలోకి నడిపించడానికి మీ సేవకును వాడుకుంటూ వచ్చారు. అందుని బట్టి స్తోత్రం. తన పని ముగించుకొని తండ్రి నాయన మీ సన్నిధికి చేరి ఉండగా ప్రభువా మిగిలినటువంటి నాయన ప్రభువా తండ్రి నాయన చిన్నమ్మల్ని, తండ్రి తమ్ముడోళ్ళని, నా చెల్లెళ్ళని అందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించి సహాయం చేసి రాబోయే తరాల్లో ఈ పరిచర్య ద్వారా మేలు కలిగించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
సమయం.